అందరికీ నమస్కారం ఆడవాళ్ళు వేసుకునే గాజులు వాటి ఫలితాలు ఆడవారు చేతులకు గాజులు వేసుకోవాలన్న ఆచారం అనాదిగా కొనసాగుతూనే ఉంది ఆడవారు అందంగా ముస్తాబవడంతో పాటుగా చేతులకు నిండుగా గాజులను వేసుకోవడం సాంప్రదాయంగా మారింది ఒక రకంగా చెప్పాలంటే ఆడవారికి ఇష్టమైన ఆభరణాల్లో గాజులు కూడా ఒకటి అందుకే పెళ్ళైన ప్రతి స్త్రీ చేతులకు నిండుగా గాజులను వేసుకుంటారు ఈ గాజులే స్త్రీ సౌభాగ్యాన్ని సూచిస్తాయి కానీ ప్రస్తుత ఫ్యాషన్ యుగంలో చేతులకు గాజులను వేసుకోవడమే వేసుకోవడం అనేది నామోషిగా ఫీల్ అవుతున్నారు ఏదో పల్లెటూర్లలోని సిటీల్లో ఉండే కొందరు ఆడవారు మాత్రమే ఖచ్చితంగా గాజులను వేసుకుంటున్నారు ఇక ఆఫీసులకు వెళ్ళే ఆడవారు మాత్రం ఒక చేతికి వాచ్మరు చేతికి ఒక గాజును మాత్రమే వేసుకుంటున్నారు మరికొందరు ఆడవారు అయితే కేవలం పెళ్ళిళ్ళు పండగలు ఫంక్షన్లకు మాత్రమే గాజులను వేసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు లక్ష్మీ అనుగ్రహం కలగాలంటే ఆడవాళ్ళంతా చక్కగా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి చేతికి మట్టి గాజులు వేసుకోవాలి ఒకవేళ బంగారు గాజులు ఉంటే అవి ధరించినప్పటికీ మట్టి గాజులు తప్పకుండా వేసుకోవాలి మట్టి గాజులు వేసుకోకపోతే లక్ష్మీ కటాక్షం ఉండదు ఈ మట్టి గాజుల్లో కూడా కొన్ని కలర్స్ ఉన్న మట్టి గాజులను వేసుకుంటే మంచిది రెడ్ కలర్ గాజులు వేసుకుంటే తత్వం పనులన్నీ కూడా మంచి కాన్ఫిడెన్స్తో చేస్తారు గ్రీన్ కలర్ గాజులు వేసుకుంటే వృత్తి ఉద్యోగం వ్యాపార రంగాల్లో విశేషంగా రాని పసుపు కలర్ గాజులు వేసుకుంటే సొసైటీలో పేరు వస్తుంది అలాగే బంగారు రంగు ఉన్న మట్టి గాజులు వేసుకుంటే విశేషంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది కాబట్టి ఆడవాళ్ళు ఎల్లప్పుడూ రెడ్ కలర్ కానీ గ్రీన్ కలర్ కానీ ఎల్లో కలర్ కానీ ఉన్నటువంటి మట్టి గాజులు వేసుకోవాలి ఆడవాళ్ళు ఎప్పుడూ కూడా బ్లాక్ బ్లూ గ్రే కలర్ గాజులు వేసుకోకూడదు బ్లాక్ బ్లూ కలర్ వేసుకుంటే మాత్రం సమస్యలు ఎక్కువగా ఉంటాయి గాజులు మట్టివి ధరించాలనుకున్నప్పుడు సోమవారం బుధవారం ధరిస్తే చాలా మంచిది మట్టి గాజులు ధరించేటప్పుడు కనీసము అరడజన మట్టి గాజులు ధరించాలి రెండు చేతులకు కలిపితే అర డజన్ గాజులైనా ఉండాలి అర డజన్ ఎక్కువ ఉన్నా పర్వాలేదు గాజులు ధరిస్తే సైంటిఫిక్గా కూడా ఉపయోగం ఉంటుంది ఆడవారు చేతులకు గాజులు వేసుకోవడం వల్ల వారి ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుందని పలు పరిశోధనల్లో తేలింది ఈ గాజుల వల్ల శరీరంలో రక్త ప్రసరణ బ్లడ్ సర్క్యులేషన్ మణికట్టు భాగంలో బ్లడ్ సర్క్యులేషన్ వేగం పెరుగుతుందట దీనికి కారణం మణికట్టు భాగంలో రాపిడికి గురి కావడమే అంతేకాదు చేతులు అటు ఇటు కదలడం వల్ల గాజులు వెనక్కి ముందుకి కదలడం వల్ల బ్లడ్ వెజల్స్కు మంచి మసాజ్ అవుతుంది దాంతో రక్త ప్రసరణ మెరుగ్గా జరుగుతుందని సైంటిస్టులు చెబుతున్నారు గాజులు వేసుకున్న ఆడవారిలో అలసట చాలా తక్కువగా వస్తుందట అంతేకాదు వీటి వల్ల శరీరంలో శక్తి పెరుగుతుంది తద్వారా ఒత్తిడిని అలసటను నొప్పులను భరించే శక్తి అందుతుంది ముఖ్యంగా గర్భిణీలు చేతి నిండా గాజులు వేసుకోవడం చాలా మంచిది ఎందుకంటే గర్భిణీలకు ఐదు నెలలు నిండిన తర్వాత బిడ్డ బరువు పెరగడం మొదలవుతుంది ఆ సమయంలో గర్భిణీలు అలసటకు గురవుతారు ఆ అలసటను తగ్గించడంలో గాజులు ఎంతో సహాయపడతాయని కొందరు నమ్ముతున్నారు కాగా గర్భం దాల్చినప్పటి నుంచి ప్రసవం అయ్యే వరకు గాజులను వేసుకోవడం వల్ల డెలివరీ టైం వచ్చే నొప్పులను సైతం తట్టుకోగల తట్టుకోగలరని నిపుణులు వెల్లదిస్తున్నారు మట్టి గాజులను వేసుకోవడం వల్ల శరీరంలో వేడి తొలగిపోతుంది మట్టి గాజులకు వేడిని తగ్గించే గుణం ఉంటుంది అందుకే వీటిని తప్పనిసరిగా వేసుకోవాలని పెద్దలు చెబుతుంటారు మహిళల్లో వచ్చే హార్మోన్ల అసమ అసమతుల్యను కూడా ఈ గాజులను నివారించగలవు గాజులు అందానికే కాదు ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తాయి అందుకే వీటిని చిన్నతనంగా నామూషిగా ఫీల్ అవ్వకుండా వేసుకోండి ఆరోగ్యంగా ఉండండి ఇలాంటి మరిన్ని చక్కటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి నచ్చితే ఒక లైక్ చేయండి షేర్ చేయడం మర్చిపోకండి బాయ్